Christian Ministry channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. సో ఇప్పుడు ఒక న్యూస్ అనేది ట్రెండ్ అవుతుంది, మీరు చూస్తున్నారు కదా. సో యాంకర్ స్వేచ్ఛ గారు ఆత్మహత్య చేసుకున్నారు అనే న్యూస్ అనేది ట్రెండ్ అవుతుంది కదండి. సో నాకు చాలా బాధ అనిపించిందండి. సో స్వేచ్ఛ గారు ఒక మహిళ, సో యాజ్ నేను కూడా ఒక మహిళను కాబట్టి ఆవిడని చూసి చాలా బాధపడుతున్నాను. ఆవిడ ఆ విధంగా ఆత్మహత్య చేసుకోవటం నాకు చాలా విచారంగా అనిపించిందండి. సో ఈ యొక్క స్వేచ్ఛ గారు చాలా ఇంటెలిజెంట్ అండ్ వెరీ యాక్టివ్ అండి. ఈవిడ టీవీ నైన్ అలాంటి పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్లో వర్క్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి టీ ఛానల్లో వర్క్ చేస్తున్నారన్నమాట. సో ఈవిడ చాలా ధైర్యంగా ధర్నాలు చేయటం, స్పీచ్లు ఇవ్వటం ఇవన్నీ చేస్తారన్నమాట. సో స్వేచ్ఛ గారు తెలంగాణకు చెందిన మహిళ అండి. అర్థమవుతుంది కదండి. స్వేచ్ఛ గారు ఆత్మహత్య చేసుకున్నారని తెలంగాణ గవర్నమెంట్ తెలియచేసిందన్నమాట. సో పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా వచ్చేసినాయి. ఈ పోస్ట్ మార్టం నివేదికలో ఏం చెప్పారంటే, స్వేచ్ఛ గారు ఆత్మహత్య చేసుకున్నారు, లుంగీతో ఆమె ఉరి వేసుకున్నారు, ఉరి వేసుకోవడం ద్వారా ఇక్కడ గాయాలైనయి అని పోస్ట్ మార్టం నివేదిక అయితే వచ్చిందండి. సో స్వేచ్ఛ గారు చనిపోవడానికి కారణాలు ఏంటంటే, చాలామంది అంటున్నారండి పూర్ణ చందర్ నాయక్ అనే ఒక వ్యక్తితో ఈమె లివింగ్ రిలేషన్లో ఉంటున్నారన్నమాట, సహజీవనం చేస్తున్నారండి. సో ఈ స్వేచ్ఛ గారికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఒక పాప కూడా పుట్టింది. సో రెండు వేల పద్నాలుగులో స్వేచ్ఛ గారు డైవర్స్ తీసేసుకున్నారండి. సో డైవర్స్ తీసేసుకున్న తర్వాత స్వేచ్ఛ గారు ఒక ఒంటరి మహిళ కింద ఆ పాపతో జీవిస్తున్నారన్నమాట. సో ఈ జీవించే క్రమంలో ఆల్రెడీ పెళ్ళైన ఈ పూర్ణ చందర్ నాయక్తో ఈవిడ లివింగ్ రిలేషన్లో ఉన్నారు, అంటే సహజీవనంలో ఉన్నారన్నమాట. ఈ పూర్ణ చందర్ నాయక్ గారికి ఆల్రెడీ పెళ్ళయింది, వాళ్ళిద్దరికి డైవర్స్ అవ్వలేదండి. అర్థమవుతుందండి. సో ఈ పూర్ణచందర్ నాయక్ గారి భార్యకి పూర్ణచందర్ నాయక్ గారికి డైవర్స్ అవ్వలేదు. కాకపోతే పూర్ణచందర్ నాయక్ గారు స్వేచ్ఛ గారికి ఏం చెప్పేవారంటే, నాకు నా భార్య అంటే ఇష్టం లేదు, నా భార్యకి నేను డైవర్స్ ఇచ్చేస్తాను అని ఈవిడతో సహజీవనం చేస్తూ ఉండేవారు. ఎవరితో? స్వేచ్ఛ గారితో. స్వేచ్ఛ గారి యొక్క ఇంటికి కూడా వెళ్తూ ఉండేవారు అన్నమాట. వారానికి మూడు రోజులు స్వేచ్ఛ గారి ఇంట్లోనే ఉంటారని న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్పడం నేను విన్నానండి. సో ఈ విధంగా లివింగ్ రిలేషన్షిప్లో ఉండడం ద్వారా స్వేచ్ఛ గారికి కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వచ్చిందండి. అసలు నన్ను ఈ పూర్ణచందర్ నాయక్ పెళ్లి చేసుకుంటాడా లేదా ఇప్పుడు చూస్తే మేమిద్దరం లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నామని అందరికీ తెలిసిపోయింది. ఒకవేళ ఈ పూర్ణచంద్ర నాయక్ గారు నన్ను పెళ్లి చేసుకోకపోతే నా పరువు అంతా పోతుంది అనే ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్లో ఉన్నారన్నమాట. అది డిప్రెషన్కి దారి తీస్తుందండి. ఈ డిప్రెషన్ అనేది ఈ విధంగా సూసైడ్ చేసుకోవడానికి దారి తీస్తుందండి. సో ఆడవాళ్ళకి నేను ఒకటే చెప్తున్నానండి, మీరు డైవర్స్ తీసుకున్నారా? డైవర్స్ తీసుకున్న తర్వాత నేను చెప్తున్నానండి, ఆడదానికైనా మగవాడికైనా ఒంటరిగా ఉండలేరండి. ప్రతి ఆడది ఒక మగతోడు కోరుకుంటుంది, ప్రతి మగవాడు ఆడతోడు కోరుకుంటారండి. అర్థమవుతుందండి. సో ప్రతి ఒక్కరు లవ్ అండ్ ఎఫెక్షన్ని అవతల వ్యక్తి నుంచి కోరుకుంటారు. అది సృష్టి అండి. ఆడవాళ్ళకి ఏముంటదంటే పక్కన భర్త ఉండాలి, భర్త యొక్క ఎఫెక్షన్ లవ్ ఉండాలి అని ఆడవాళ్ళు కోరుకుంటారు. భర్తలు కూడా పక్కన నా భార్య ఉండాలి, నా భార్య దగ్గర నుంచి నాకు లవ్ అండ్ ఎఫెక్షన్ కావాలని కోరుకుంటారండి. సో ఈ కోరుకునే క్రమంలో ఈ యొక్క స్వేచ్ఛ గారు ఆల్రెడీ డైవర్స్ అయిపోయారు. డైవర్స్ అయినప్పుడు ఆమెకు ఒక తోడు కావాలి, ఆమెకు ఒక తోడు కావాలి. తోడు కావాలన్నప్పుడు ఏం చేయాలండి? ఆ తోడు ప్రాపర్ వేలో ఉండాలి. ఆ తోడు కూడా లీగలా కాదా అని మనం ఆలోచించాలండి. లీగల్ తోడు మనం కోరుకోవాలి. లీగల్ తోడు అంటే ఏంటండి? ఇప్పుడు ఈ పూర్ణచంద్ర నాయక్ ఆల్రెడీ పెళ్ళయింది, డైవర్స్ కూడా అవ్వలేదు. మరి అటువంటి వాళ్ళతో లివింగ్ రిలేషన్షిప్లో ఉండకూడదు. వాళ్ళు పెళ్లి చేసుకుంటారా లేదా గ్యారంటీ లేదు, వాళ్ళు డైవర్స్ తీసుకుంటారా లేదా గ్యారంటీ లేదు. ఇప్పుడు రోజులు ఎలాగున్నాయండి, ఎవరిని నమ్మలేము, ఎవరు మంచోళ్ళు కాదు. అర్థమవుతుందండి. మరి ఆడవాళ్ళు ఇంత పెద్ద న్యూస్ ఛానల్స్లో వర్క్ చేసిన మరి ఈ స్వేచ్ఛ గారు ఇటువంటి మిస్టేక్ ఎందుకు చేశారో నాకు ఇంకా అర్థం కావట్లేదండి. న్యూస్ ఛానల్ వాళ్ళు అంటే ప్రస్తుతం సొసైటీ ఎంత దారుణంగా ఉందో వాళ్ళకి మొత్తం తెలిసిపోతుంది. వాళ్ళే కదా మనకు నేర్పిస్తారు, ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవద్దు, సహజీవనం చేసుకోవద్దు, సహజీవనం చేయడం ద్వారా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడం ద్వారా ప్రపంచం ఎంత దారుణంగా తయారవుతుందో, ఎన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయో అని ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మనకి. అర్థమవుతుందండి, మనకి జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నారు. సో మరి ఇటువంటి న్యూస్ ఛానల్ యాంకర్ ఈ విధంగా మరి సహజీవనం చేయటం చాలా బాధాకరంగా అనిపించిందండి. ఆ యాంకర్ చాలా తెలివైన ఆవిడ, బాగున్నారు, మంచి ఆవిడ కూడానండి. ఆ ఫేస్ చూస్తే అర్థమైపోతుంది కదా, చాలా మంచి ఆవిడ, డిగ్నిఫైడ్ అండ్ డీసెంట్ కూడా. కాకపోతే మరి రాంగ్ స్టెప్ తీసుకున్నారు. అర్థమవుతుందండి. సో ఎవరైనా మీకు చెప్తున్నానండి, భర్త చనిపోయిన మహిళలు కానీ, డైవర్స్ అయిపోయిన మహిళలు కానీ మీకు ఒక తోడు కావాలి అని అనిపించినప్పుడు మీరు ఎటువంటి తోడును కోరుకోవాలి? ఆల్రెడీ భార్యతో నివసిస్తున్న వాళ్ళ తోడు మీకు వద్దు.
మీలాగే భార్య చనిపోయిన వాళ్ళనో లేకపోతే డైవర్స్ అయిన వాళ్ళనో మీరు చూస్ చేసుకోండి. లవ్ చేయొద్దు, పెళ్ళిళ్ళు చేసేసుకోండి. పెళ్లి చేసుకున్న తర్వాత మీరు లవ్ చేయండి, ఎవరు వద్దంటారు మిమ్మల్ని. పెళ్లి చేసుకున్న తర్వాత మీరు లవ్ చేయండి, మీకు ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉండదు, స్ట్రెస్ ఉండదు, వాళ్ళు పెళ్లి చేసుకుంటారా లేదా అని స్ట్రెస్ ఉండదు, హ్యాపీగా ఉంటారు కదా. సో అటువంటి రిలేషన్స్ మెయింటైన్ చేయమని నేను కోరుకుంటున్నానండి. సో ఈ స్వేచ్ఛ గారు చనిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆవిడ స్ట్రెస్ గురయ్యారు, ఇన్సెక్యూర్ ఫీలింగ్, స్ట్రెస్, పరువు పోయింది, వీటన్నిటి ద్వారా ఆమె సూసైడ్ చేసుకొని మరణించారండి. అర్థమవుతుందండి. సో ఆడవాళ్ళకి చెప్తున్నానండి, భర్త చనిపోయిన మహిళలు, అదేవిధంగా డైవర్స్ అయిపోయిన మహిళలు సహజీవనాలు చెయ్యొద్దు, సహజీవనాలు చెయ్యొద్దండి. ఎందుకు సహజీవనాలు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. చక్కగా పెళ్ళిళ్ళు చేసుకోండి, ప్రేమించొద్దు. పెళ్ళిళ్ళు చేసుకొని ఆ తర్వాత ప్రేమించుకోండి. సహజీవనాలు చేయడం, లవ్ చేయటం, అక్కడికిక్కడ తిరగటం ఇది మన సాంప్రదాయం కాదండి. అర్థమవుతుందా? సో ఈ స్వేచ్ఛ గారి ఇన్సిడెంట్లో నాకు ఇదే ఎక్స్ప్లెయిన్ చేయాలనిపిస్తుందండి. ఆవిడ చనిపోవడానికి మెయిన్ కారణం అదే. ఒక పక్క ఏమో ఆ పూర్ణచంద్ర నాయక్కి వాళ్ళ భార్యకి డైవర్స్ అవ్వదు. భార్యలు ఎందుకు ఇస్తారండి డైవర్స్ భర్తలకి? పెళ్ళిళ్ళంటే ఆషామాషీలా అవ్వదు. ఆ స్ట్రెస్ కూడా ఆవిడకు ఉంది. ఒక పక్కేమో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు, తన ఇంటికి వచ్చేసేవాడు పూర్ణచంద్ర నాయక్, మూడు రోజులు అక్కడే ఉండేవాడు అండి. సో మరి ఇటువంటివన్నీ జరుగుతాయండి. సో మనం ఆడవాళ్ళకి చెప్తున్నానండి, భర్త చనిపోయిన మహిళలు కానీ భర్త విడిచిపెట్టిన మహిళలు కానీ మీరు సంతోషంగా ఉండాలంటే పెళ్ళిళ్ళు చేసుకోండి, సహజీవనాలు చేసి వేరే వాళ్ళ కాపురాలు కూడా కూల్చొద్దండి. అర్థమవుతుందండి. వీళ్ళ వల్ల వేరే వాళ్ళ కాపురాలు కూడా కూలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అంతే కదా. ఇప్పుడు పూర్ణచంద్ర నాయక్ గారు వాళ్ళ భార్యతో కలవు కలిసే ఉండాలి, పెళ్లి చేసుకున్నప్పుడు కలిసి ఉండాలి అంతే. అర్థమవుతుందండి. సో అదనమాట. వేరే వాళ్ళ ఇప్పుడు ఆ పూర్ణచంద్ర నాయక్ గారి భార్య కూడా ఒక ఆడదే కదా, వాళ్ళిద్దరు గొడవలు ఆడుకుంటున్నారు, ఒక రోజు కలిసిపోతారు అంతే. సో అదనమాట. బాగా ఆలోచించాలండి. ఈ డైవర్స్ అయిన స్త్రీలు, భర్త చనిపోయిన స్త్రీలు ఈ మధ్య ఈ కాలంలో ఈ ప్రజెంట్ జనరేషన్లో వాళ్ళు ఏంటంటే సహజీవనాలు చేసేస్తున్నారు, సహజీవనాలు చేస్తున్నారు. ఈ మగవాళ్ళు కూడా వాళ్ళని బాగా వాడుకుంటున్నారు. ఆ తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. కొంతమంది లైట్ తీసుకుంటున్నారు, కొంతమంది సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. ఎందుకు? ఎందుకంటే ఇది కరెక్ట్ రిలేషన్షిప్ కాదు.
సహజీవనం అనేది కరెక్ట్ రిలేషన్షిప్ కాదు. అది మీరు చూస్ చేసుకోకూడదు. ఎందుకు చూస్ చేసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదండి. ఈ మధ్య తెగ న్యూస్లు వస్తున్నాయి, పెళ్ళి భర్త విడిచిపెట్టిన స్త్రీలు, అదేవిధంగా భర్త చనిపోయిన స్త్రీలు ఎవరో పరపురుషుడితో సహజీవనాలు చేస్తున్నారు, పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. ఎందుకండి పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు? యాజ్ పర్ బైబిల్ ప్రకారం భర్త చనిపోయిన స్త్రీ చక్కగా పెళ్లి చేసుకోవచ్చండి దర్జాగా. నీ భర్త చనిపోయాడా, నువ్వు ఉండలేకపోతున్నావా, నువ్వు పెళ్లి చేసుకో, బైబిల్ చెప్తుంది కదా. అదే విడిచిపెట్టిన స్త్రీకి ఏం చెప్పాడు? నీ భర్త నిన్ను విడిచిపెడితే ఆ విడిచిపెట్టిన భర్తతో నువ్వు సమాధాన పడాలి, నువ్వు వేరే వివాహం చేసుకోకూడదు. ఆ భర్త కోసం నువ్వు కనిపెట్టాలి, నువ్వు ప్రార్థన చేయాలి, ఆ భర్తతో కలిసి ఉండడానికి నువ్వు ప్రయత్నించాలి అని దేవుడు చెప్పాడు. డైవర్స్ అయిపోయింది నీకు. యాజ్ పర్ క్రిస్టియన్ అయితే డైవర్స్ అయిన వాళ్ళు వేరే పెళ్ళిళ్ళు కూడా చేసుకోవద్దని దేవుడు రాశాడండి. ఆ భర్తతోటే సమాధాన పడాలి, ఆ భర్త కోసం నువ్వు వేచి చూడాలి అని చెప్పారు బైబిల్ ప్రకారం. పోనీ ఇప్పుడు అదర్ రిలీజియన్స్ ఎవరు బైబిల్ ఫాలో అవరు కాబట్టి బైబిల్ పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు నేను జనరల్గా చెప్తున్నాను, అన్ని రిలీజియన్స్కి సంబంధించిన వాళ్ళకి చెప్తున్నానండి. భర్త చనిపోయిన మహిళలు కానీ, భర్త విడిచిపెట్టిన మహిళలు కానీ సహజీవనం చెయ్యొద్దు, సహజీవనం చేయొద్దు. సహజీవనం అనేది మీ పరువు అంతా తీసేస్తుంది, చివరికి మీకు దుఃఖాన్ని మిగులుస్తుంది. సో ఈ స్వేచ్ఛ గారి జీవితంలో ఈ సహజీవనం దుఃఖాన్ని మిగిల్చింది. పెళ్ళిళ్ళు చేసుకోండి, ఒంటరిగా ఎవ్వరు ఉండలేరండి, ఒంటరిగా ఎవ్వరు ఉండలేరు. ప్రతి పురుషుడికి స్త్రీ యొక్క సహవాసం కావాలి, ప్రతి స్త్రీకి పురుషుని సహవాసం కావాలి. ఆ సహవాసం అనేది లీగల్గా ఉండాలి. పెళ్ళిళ్ళు చేసుకోండి, సాంప్రదాయాల్ని ఫాలో అవ్వండి, చక్కగా పెళ్లి చేసుకోండి, కాపురాలు చేసుకోండి. మీకు ఎటువంటి ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉండదు. నీ భర్తే కదా నీతోటే ఉంటాడు, నీ భార్య కదా నీతోటే ఉంటాడు. అర్థమవుతుందండి. సో ఈ వీడియో కంక్లూషన్ ఏంటంటే, భర్త విడిచిపెట్టిన స్త్రీలు, భర్త చనిపోయిన స్త్రీలు పెళ్ళిళ్ళు చేసుకోండి, సహజీవనాలు చేయొద్దు, వేరే వాళ్ళు కాపురాల్లో నిప్పులు పోయొద్దు, వేరే వాళ్ళ కాపురాలను డిస్టర్బ్ చేయొద్దు. అర్థమవుతుందండి. ఇదే ఈ వీడియో కంక్లూషన్ అండి. కాకపోతే స్వేచ్ఛ గారు చాలా మంచి వ్యక్తి అండి, మరి చాలా తెలివైన ఆవిడ కూడా. ఎంత తెలివితేటలున్నా మరి అప్పుడప్పుడు ఇటువంటి పొరపాట్లు చేస్తాం. కాకపోతే ఈ పొరపాటు అనేది మరణానికి దారి తీయటం అనేది చాలా విచారకరమైన సంఘటన అండి. ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే చెప్పాను కదండి, పెళ్ళిళ్ళు చేసుకోండి. మీరు ఒక వ్యక్తితో రిలేషన్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారు, ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి, అతనికి ఆల్రెడీ పెళ్ళి అయిందా, వాళ్ళ భార్యకి అతనికి డైవర్స్ అయిందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అర్థమవుతుందండి. ఉంటానండి, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. Bye friends.